CD BJ. Front glass మారింది. కంపెనీ గ్లాసే ఉంది కానీ మారింది. బీజే, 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 అన్ని బీజే ఉన్నాయి సార్. Door original. Door ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు. మామూలుగా ఉంది టైర్. ఒరిజినల్. టైర్లు అంతంతనే ఉన్నాయి sir. Venue SX. Dickey door original sir. Dickey glass కూడా ఒరిజినల్, బీజే సిరీస్ ఉంది. స్టెప్నీ సిల్ టైర్ ఉంది, ఇప్పటివరకు వాడలేదు. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, డిక్కీలో రస్టింగ్ కూడా ఏం లేదు. స్టెప్నీ సిల్ టైర్ ఉంది. రన్నింగ్ టైర్లే మామూలుగా ఉన్నాయి. రియర్ ఏసీ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ షోరూమ్ నుంచి వచ్చింది ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి బండికి. ఈ డోర్ కూడా ఒరిజినల్, గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది. డోర్కి ఎక్కడ రస్టింగ్ గిస్టింగ్ ఏం లేదు. ఈ డోర్ మారింది సార్, ఈ షోరూమ్ డోర్ కాదు, ఈ డోర్ రీప్లేస్ అయింది. ఒరిజినల్ ఉంది, గట్టిగా ఉందంటే వెళ్తలేదంటే ఒరిజినల్ అన్నట్టు. Four power windows, power steering ఉంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది, electric button, auto climate control AC ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Touch screen music system.
వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. 91,537 కిలోమీటర్ తిరిగింది, 92,000 తిరిగింది అనుకోర్రి. సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. సన్ రూఫ్ గ్లాసు కూడా ఒరిజినల్ ఉంది. ఒక్క రైట్ సైడ్ డోర్ ఒక్కటి మారింది సార్, గ్లాస్ మారలే, ఓన్లీ డోర్ మాత్రమే మారింది. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది sir, right side apron okay ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. Right side, left side apron okay, left side chassis okay. Bonnet original, showroom నుంచి వచ్చిన బానటే. 1.4 CRDI diesel engine ఇది. ఇన్సూరెన్స్ ఒకటి.
Full insurance.
ఏ నెల మర్చిపోయింది. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 18 ఫిబ్రవరి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Creta Telangana local, sorry, Hyundai Venue 1.4 SX. Sun roof వస్తుంది బండికి, రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering, rear AC, Bluetooth connection, Android music system, steering controllers, voice commanding, cruise control కూడా ఉంటుంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వచ్చినాయి. బండ్లే మైనస్ అంటే ఒక right side driver side door ఒకటి రీప్లేస్ అయింది. 92,500, 93,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. బానట్ నుంచి డిక్కీ వరకు చూసుకుంటే right side driver side door ఒకటి రీప్లేస్ అయింది, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. సన్ రూఫ్ వస్తుంది బండికి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. లీటర్కు 16-17 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 9,90,000 చెప్తుండు. 2019 ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, 2020 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 2035 ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. 2024 అక్టోబర్ దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది.
అక్టోబర్.
స్టెప్ని అన్యూజ్ ఉంది. రన్నింగ్ టైర్లు 40-50% ఉన్నాయి.
ఒక్క రైట్ సైడ్ the door మాత్రం రీప్లేస్ అయింది. డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Hyundai Venue 1.4 SX, top end model. Customer ధర 9,90,000, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే కూడా సగం డౌన్ పేమెంట్ కట్టి లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. టీఎస్ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. వైట్ కలర్ డీజిల్ బండి. బండికి సన్ రూఫ్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, ఏబిఎస్ బ్రేకు, అలాయ్ వీల్స్ ఉంటాయి. బండ్ల మైనస్ అంటే రైట్ సైడ్ డ్రైవర్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా అంతా ఒరిజినలే. కస్టమర్ ధర 9,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Hyundai Venue 1.4, 2019 August manufacturing, 2020 February registration, 2035 ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. 2024 నవంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కేవలం రైట్ సైడ్ డోర్ మాత్రమే మారింది, గ్లాస్ మారలే. గ్లాసులన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ విడిచిపెట్టి మిగతా గ్లాసులన్నీ బీజే సిరీసే ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే బిహెచ్ సిరీస్ ఉంది. ఇది బండి స్టోరీ. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.